రెండు వేల పదహారు మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి. ఈ బండి అమ్ముడు పోయిందని ఈ బండి గురించి ఓళ్ళు కాల్ చేయకూర్రి. రెండు వేల పదహారు model B G, complete showroom track అద్దాలు చూసుకోరు. ఇగో ఒరిజినల్ గ్లాస్. రెండు వేల పదహారు మోడల్, నాలుగు బుల్లెట్ల బండి, డీజిల్ బండి, పవర్ స్టీరింగ్, కమన్ పట్టిల్. ఈ బండి అమ్ముడు పోయిందన్న, దీని గురించి వాళ్ళు కాల్ చేయకూడదు. నాలుగు బుల్లెట్ల బండ్లు ఇవి. టైర్ ఓకే. ఇగో బీజీ ఒరిజినల్ గ్లాస్. ఇక డోర్ ఒరిజినల్, కాకపోతే ఇక్కడ రస్టింగ్ వచ్చింది సన్నంగా. ఒరిజినల్ పిల్లర్లు ఉన్నాయి, ఒరిజినల్ మడిగట్లు. ఇప్పటి వరకు డెంటింగ్ పెయింటింగ్ ఏం లేదు బండికి. ఒక లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు రీడింగ్ వచ్చేసి. ఒరిజినలా కాదా అది తెలిసి ఒరిజినల్ కస్టమర్ బండి కదా, కొన్నోళ్ళకి చెక్ చేసుకోవాలి. కొత్త సీట్లు, ఆర్ఎన్ లేదు, ఆర్ఎన్ నుండి తీసుకుండు కస్టమర్. చిలకలూరుపేట బాడీ, కమన్ పట్టిల్, ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఈ టైర్ కూడా ఓకే. అయితే ఇప్పుడు మా షాప్ కాడ ఆడ బురద అయింది, వర్షం పడ్డది, అందు గురించి పెట్రోల్ పంప్లో తీస్తున్నా. రెండు వేల పదహారు మోడల్ బిఎస్ ఫోర్ డీజిల్ బండి, లీటర్కు పదహారు పదిహేడు మైలేజ్ ఇస్తుంది. ఎక్సలెంట్ బాడీ చూసుకోరు. నాలుగిటికి నాలుగు టైర్లు ఓకే. చెస్ నంబర్, ఈ టైర్ కూడా ఓకే. ఇక్కడ ఇక్కడ ప్రతి బండికి ఈడ డ్యామేజ్ అవుతుంది. అయితే ఇది కస్టమర్ కొట్టించిండు, మనం కొట్టిస్తే అట్లా మోటు మోటు ఉండదు.
ఒరిజినల్ పిల్లలు. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఏ డోర్ కానీ ఏ గ్లాస్ కానీ చేంజ్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నాయి. షోరూమ్ తోటి వచ్చిన డోరు, అద్దాలు చూసుకో. ఎక్సలెంట్ బండి. బాష్ ఇంజన్. నవీన్ ఇగో ఏమన్నా చూసుకోవా, అలా విల్పన లేదనుకుని మళ్ళీ కొత్త చేసిర్రు. అందులో వీళ్ళకు నేను కేవలం ఈ దండాల సైడ్ కట్టేటి ఆ దండాలు నేను సిసి ఇచ్చేటినాడు ఇచ్చేస్తా అని చెప్పిన, అవి మన స్టాక్ లేవు ఇప్పుడు. ఇది ఎన్హెచ్ సెవెన్ రోడ్ ఉండే ఇంతకుముందు. ఇది కాశ్మీర్ టు కన్యాకుమారి. ఇది మన ఇండియాలోనే అతిపెద్ద హైవే, నేషనల్ హైవే. ఇది ఇప్పుడు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అయింది. ఇది మా ఊళ్ళో కామారెడ్డి ఊళ్ళో ఎంట్రన్స్. ఇది ఇప్పుడు బైపాస్ అయింది కాబట్టి అందంగా ఉంటుంది. చాలా పెద్ద హైవే ఇది, N H forty four Kashmir to Kanyakumari road ఇది. పట్టుకున్నావు
ఇక్కడ మనకు బైపాస్ వస్తుంది. ఇదే మెయిన్ రోడ్ డైరెక్ట్. నీకు ఏడా ఈ ఇండియా మ్యాప్ ఉందా? కింది నుంచి మీ ఈడ కింది సిగ్నల్ మ్యాప్ బొటనవేలు దాకా ఇండియా మ్యాప్ కింద అడుగు నుంచి మీ దాకా ఇదే రోడ్.
అంతేనా? ఓకే, కనబడుతుందా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్. రెండు వేల పదహారు మూడో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ఏడో నెల రెండు వేల సారీ ఆరో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి తొమ్మిదో నెల ఇరవై ఐదు దాకా దీని ట్యాక్స్ ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి ఇప్పుడే ఇన్సూరెన్స్ కట్టాము, అది రేపటి నుంచి ఆన్లైన్లోకి వస్తుంది. ఈరోజు నేను డబ్బులు వేసిన ఆల్రెడీ వాళ్ళు అది కూడా పంపించిన కదా మీకు. రండి అన్న. ఇన్సూరెన్స్ ఉంది, taxi, pollution, fitness all paper clear. బండికి నాలుగు నాలుగు టైర్లు వచ్చేసి డెబ్బై డెబ్బై ఐదు శాతం ఉంటాయి. కమన్ పటిల్, పవర్ స్టీరింగ్, డీజిల్ బండి, నాలుగు బోట్ల బండి. ఎక్కడ ఏమైనా డ్యామేజ్ ఉందా అన్న? చిన్న చిన్న గీతలు తప్ప ఒక్క గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. కంప్లీట్ ఒరిజినల్ బండి ఉందన్న. ఈ బండి ఇప్పుడు వీళ్ళకు అమ్మడం జరిగింది. అన్న మీ పేరు, ఊరు?
కర్ణాటక గజ్వేల్ మండలం.
కరుణాకర్, చేర్పల్లి.
Gajwel mandal, district Siddipet, village Sherpalli.
చేర్పల్లి.
Village Sherpalli,
Cherpalli. వీళ్ళకు కొన్నది వాళ్ళు?
కర్ణాటక.
Karnataka
అన్న పేరు కరుణాకరు, షేర్పల్లి విలేజ్, సిద్దిపేట, గజ్వేల్ mandal, Siddipet district.
district district
అన్న పేరు కరుణాకరు. అయితే అన్నకు ఆ అన్న గురించి నీ పేరు ఏం పేరే?
Ramesh.
Ramesh. Ramesh అన్న. నీదెవరు?
చేర్పల్లి.
చేర్పల్లి.
మీ నీ పేరు?
స్వామి.
స్వామి. ఏమైతావు నువ్వు?
బామ్మర్ది.
బామ్మది అవుతాడా? మీ ముగ్గురిది ఒకటే ఊరా?
ఆ,
అయితే ఇప్పుడు నాకు ఎంత ఇచ్చిర్రు అమౌంట్?
మూడు లక్షల పదివేలు.
మూడు లక్షల పదివేలు ఇచ్చారు.
పది.
మిగతా అమౌంట్ నేను సీసీలు తీసి ఇచ్చినాడు. నేను ఫోన్ చేసి వస్తే డబ్బులు ఇచ్చి సీసీలు తీసుకొని పోవాలి మీరు, ఓకేనా?
రైట్, ఓకేనా?
ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత మీదే బండికి.
ఆ,
ఈ క్షణం లోపల ఏదున్నా పూర్తి జిమ్మదారు నాది, ఓకేనా?
రైట్. ఆ,
సరేనా? ఈ బండి నేను వీడియోలో పెట్టలేదు. అయితే నేను మొన్న ఈ బండి కలట అయ్యేటప్పటికే వీళ్ళు వచ్చిర్రు, చెక్ చేసుకురు. అన్నయ్య గారు మేము బండి ఓకే అని చెప్పి ఆ రోజే అడ్వాన్స్ పదివేలు కొట్టేసిపోయారు.
ఓకే.
ఇవి ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకరు, ఈ బండి వెళ్ళిపోయింది. సరేనా?
రైట్.
ఓకే. రమేష్ అన్న, రమేష్ అన్న నేనా?
స్వామి, కరుణాకర్, రమేష్.
స్వామి అన్న, కరుణాకర్ అన్న, రైట్. నువ్వేగా నడిపించేది, మెల్లగా నడిపించుకో బండి, సరేనా?
ఆ, రైట్, ఓకే
సరేనా? మళ్ళీ ఒకసారి అందరికి నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.
రైట్.
జర తాళం చెల్లిస్తా. బండికి సంబంధించిన ఒక స్టెప్ని ఒకటే మైనస్ ఉంది బండికి, ఓకేనా?
Okay okay.
ఇన్సూరెన్స్, ఫిట్నెస్, ట్యాక్సీ, పొల్యూషన్ తో సహా ఆల్ పేపర్ క్లియర్ ఉన్నాయి. ఆ ఇన్సూరెన్స్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవాళ మేలేసిండు, రేపటి నుంచి వర్తిస్తుంది, ఓకేనా?
సరే.
సరేనా? మళ్ళీ ఒకసారి అందరికి నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you. Right, మెల్లగురు సామాన్.